ఈరోజు కార్తీక మాసం సందర్భంగా నాలుగో సోమవారం ఉదయం తెల్లవారుజాము నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేస్తున్నారు ఉచిత నుంచి భక్తులకు కూడా ఇలాంటి ఇబ్బంది వారు కానీ మా ఇబ్బంది అందరూ కూడా తాజా చూలలో చక్కగా ఉచిత దర్శనం అలాగే దీర్ఘ దర్శనం అభిషేకాలు అన్నీ కూడా భక్తులందరికీ ఇలాంటి ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది భక్తులు టీలెన్లో ఉండే భక్తులు కూడా పాలు ఉన్నవాదం నాలుగు గంటలకి పాలు ఇవ్వడం జరిగింది అలాగే అన్న ప్రసార వితరణ కూడా పదకొండు మూడున్నర గంటల దగ్గర నుంచి సాయంత్రం మూడున్నర గంటల వరకు కూడా అన్న అన్న ప్రసార వితరణ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు సాయంకాలం గంగా హారతి ఇవ్వడం జరిగింది గంగాహారతి చాలా అద్భుతంగా అత్యంత వైభవంగా జరిగింది కావున ఇంకా రాబోయే ప్రతి సోమవారం కూడా ఈ గంగాహారత నిర్వహిస్తాము కాబట్టి యాభై మంది భక్తులు కూడా ఈ గంగాహారతి నిర్వహించవలసిందిగా కోరుతుంది ఈ ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రామకృష్ణ డిగ్రీ కాలేజీ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష దిల్వార్చిన ముప్పై తాటికి నాడు పుణ్యమార్చిన లక్ష పొంగ వాచు కాబట్టి యాభై మంది భక్తులు కూడా ఈ లక్ష బిల్వార్చినా లక్ష పొద్దు మంది కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా కోరుచున్నారు